ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో చాతుర్మాస్య వ్రతం యొక్క విశేషాలు, ఈ చాతుర్మాస్య వ్రతం ఎందుకు పెట్టారనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. కాలగమనంలో చాతుర్మాస్య వ్రతం అతి ముఖ్యమైనది. దీని ఉద్దేశం నాలుగు నెలల పాటు నాలుగు నెలల పాటు మానవుడు సంవత్సరంలో నియమబద్ధ నియమబద్ధంగా జీవయాత్ర సాగిస్తే తక్కిన ఎనిమిది నెలల కాలం ఆరోగ్యంగా ఆనందంగా జీవితం సాగుతుంది. వ్యక్తి జీవితం సుఖంగా సంతోషంగా సాగిపోవాలి అంటే కానీ రోగాలు నొప్పులతో వల్ల ఇబ్బందులు పడుతూ జీవితం సాగడం ఎన్నో ఇబ్బందులు గురిచేస్తుంది. అందువల్ల నిరామయంగా జీవయాత్ర సాగించడానికి వ్రతాలు, దానాలు, జపాలు, స్నానాలు ఎక్కువగా తోడ్పడతాయనేది జీవిత సత్యం. కాబట్టే మన పూర్వులు హితబుక్, రుతబుక్, మితబుక్ అనే మాటను మనకు చెప్పారు. తీసుకునే ఆహారం హితవుగా కలిగించేదిగా ఉండాలి. అది ఆయా ఋతువులకు సంబంధించినదై, అనగా ఆయా కాలాల్లో దొరుకున్నదై ఉండాలి. అంతేకాకుండా నోటికి బాగున్నదని నెపంతో ఇష్టం వచ్చినట్లుగా తినడం కూడా మితమునకు మాత్రమే భుజించాలనే పెద్దలు నిర్దేశించారు. అలాంటి పరిస్థితుల్లో మానవుడు ఇహపర సౌఖ్యాలను అందుకోవాలనే తపనతో ఆహార విష విహారాదుల్లో నియమబద్ధ నియమబద్ధుడై భగవంతుని కరుణతో ముందుకు సాగాలి, తరించాలి. జీవచాపల్యాన్ని అదుపులో ఉంచుకుంటే మనిషి ఆరోగ్యవంతుడవుతాడు. ఈ చాతుర్మాస వ్రతం మానవ జీవితాన్ని క్రమబద్ధీకరిస్తుంది. ఆషాఢ మాసం మొదలు కార్తీక మాసం వరకు ప్రకృతిలో అనేక మార్పులు జరుగుతుంటాయి. అవి మనం గమనిస్తూనే ఉంటాం. లోకంలో ఈ వ్రతం ముక్కు మూసుకొని తపస్సు చేసే యోగులకు మాత్రమే పరిమితం అనుకోవడం సమంజసం కాదు. ఇది అన్ని ఆశ్రమాల వారికి ఉండే ప్రాణులకు, అన్ని ఆశ్రమాల్లో ఉండే ప్రాణులకు ఆచరణ యోగ్యమైనది. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యాలు నాలుగు దశల్లో బ్రహ్మచర్య, గృహస్థాశ్రమం, వానప్రస్థ, సన్యాసములు నాలుగు ఆశ్రమముల వారు ఆయా వ్యక్తులను అనుసరించి ఆయా వ్యక్తులను అనుసరించి వారి వారి ధర్మాలను పాటించాలి. అందున గృహస్థాశ్రమం సమాజ సమాజానికి అంతటి మూలాధారమైంది కదా. తక్కిన ఆశ్రమముల వారికి అతడే ఆధారభూతుడు అవుతున్నాడు. అందుకనే అతని జీవన విధాన నడవడిక క్రమశిక్షణతో కూడినదై తనపై ఆధారపడ్డ తక్కిన వారికి ఉపయోగపడి తనకు తాను తరించడానికి ఎన్నో మార్గాలను మన పెద్దలు నిర్దేశించారు. ఈ జ్యేష్ఠ ఆషాఢ మాసాలు గ్రీష్మ ఋతువు ఎండలు పూర్తిగా కాసేవి. నదీ జలాల్లో కొత్త నీరు వచ్చి త్రాగిన వారు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. కనుక నీరు పొల్యూట్ అవుతుంది. దానివల్ల ఏమైనా జల సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు, డయేరియా లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సమయాల్లో. కనుక ఈ ఋతువుల్లో ఆషాఢం నుండి నాలుగు మాసాల పాటు ఆచరించవలసిన ఆరోగ్యప్రద వ్రతాన్ని చాతుర్మాస వ్రతం అంటారు. చతురహ అంటే నాలుగు, మాసేషు అంటే నెలలలో, విహితం అంటే విడవబడినది, విధింపబడినది. కర్మ లేక వ్రతం లేక నియమం అంటే చాతుర్మాస్యము అనే వ్యుత్పత్తి. ప్రతి సంవత్సరములోను నాలుగు మాసాలు పూర్తిగా ఈ వ్రతానికి ఉపయోగిస్తారు, వినియోగించాలి. ప్రతి గృహస్థు అనుసరించవలసిన నిత్యకర్మ అనే శాస్త్రాలు నిత్యకర్మనే అనే విషయాన్ని శాస్త్రాల్లో వివరించబడింది. ప్రతి సంవత్సరము ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మర్నాడు శుక్ల ద్వాదశి చాతుర్మాస వ్రతానికి సంకల్పం చేసి దాన్ని ఆరంభిస్తారు. కార్తీక శుక్ల ఏకాదశి రోజున ఏకాదశిని పాటించి మర్నాడు ద్వాదశి చాతుర్మాస వ్రతం పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఈ వ్రతం విష్ణుదేవతామయమైన వ్రతం. విష్ణువునే ప్రధానంగా ఆరాధిస్తారు, సేవిస్తారు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయం ఉంది. శ్రీ మహావిష్ణువు ఈ నాలుగు మాసాలలో యోగనిద్రలో ఉంటాడని, తరువాత మేల్కొంటాడని మన పురాణాలు తెలుపుతున్నాయి. అందులకే ఆషాఢ శుక్ల ఏకాదశిని శయన ఏకాదశి, నిద్ర ప్రారంభమయ్యే రోజు అని, కార్తీక శుక్ల ఏకాదశిని బోధనైక బోధనైక ఏకాదశి అని లేదా ఉత్తానైక ఏకాదశి అని, నిద్ర నుండి మేల్కొనే రోజు అని పిలవడానికి అలవాటైంది. పంచాంగాలలో ఈ పదాలని వాడతారు. ఈ లోకరక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువు నిద్రించు సమయంలో చేయాల్సిన ఆరాధనలు, నిష్టలు, నియమాలు, ఆహార విహార దీక్షలను కలిసి మొత్తంగా చాతుర్మాస వ్రతం అంటారు. అందువలననే ఆరంభంలోనూ అంతంలోనూ కూడా మహావిష్ణువునే స్మరించి సేవించడం తప్పక జరుగుతుంది మన హిందూ ధర్మంలో. త్వయి సుప్తే జగన జగత్సుప్తం భవేదిదం విబుద్ధేచ విబుద్ధేత ప్రసన్నో మే భవాచ్యుత అన్న శ్లోకంతో ఆరంభమవుతుంది ఈ వ్రతం. జగన్నాయక, దీని అర్థం ఏంటంటే, జగన్నాయక, నీవు నిద్రిస్తే జగత్తంతా నిద్రించినట్లే అవుతుంది కదా, నీవు మేల్కొంటే అది మేల్కొన్నట్లే కదా, కనుక నీవే సర్వస్వం మాకు, నీకు నీవు మాకు ఎల్లప్పుడూ ప్రసన్నుడవు కమ్ము అని ఈ పద్యం యొక్క తాత్పర్యం. చాతుర్మాస దీక్షలో పాటించవలసిన ముఖ్య నియమాలు కొన్ని ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు తెలుసుకుందాం అవేంటో. ఈ నాలుగు మాసాల్లోనూ ఇల్లు విడిచి ఎక్కడకు వెళ్ళకూడదు. ప్రాతః సమయాల్లో విష్ణు పూజను తప్పక చేయాల్సి ఉంటుంది. అలాగే ఆహార విషయంలో కఠినమైన నియమాలు పాటించాల్సి ఉంటుంది.
నేడు ఈ పదానికి అర్థమే చాలామందికి తెలియకుండా పోయింది ఈ యుగంలో. నిత్యకర్మ అయిన సంధ్యావందనమే ఎగిరిపోయిన కాలంలో దీన్ని ఎవరు పట్టించుకుంటారు? వైదికమైన అర్హమైన సాంప్రదాయ సిద్ధమైన కర్మల గతి దుర్గతి అయింది. దీనికి కారణం ఏమిటని ఆలోచిస్తే కాలమే మహాకారణము, కలి మహత్యమని అనుకోవచ్చు కూడా అని చెప్పాల్సి వస్తుంది. కాలహ సర్వస్య కారణం, అన్ని మార్పులకును కాలమే కారణం కదా అని పెద్దల సూక్తి కదా. నేడు సన్యాసులు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. కొందరు దీన్ని సంగ్రహించి ఆయు లఘువుగా కూడా ఆచరిస్తున్నారు. ఇలాంటి మన హిందూ పండుగల యొక్క రహస్యాలను, హిందూ ధర్మానికి సంబంధించిన సంబంధించిన సంప్రదాయాలను, పద్ధతులను ఇప్పటి యువతరానికి వివరించడం మన ధర్మం. ఈ ఉమ్మడి కుటుంబాలు పోయి మైక్రో ఫ్యామిలీస్ ఏర్పడడం వల్ల చెప్పేవాళ్ళు లేకుండా పోయారు. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాల్లో అమ్మమ్మలు, తాతలు ఉండేవారు. వారు మన సంప్రదాయాలు, మన యొక్క పద్ధతులు, ఆ కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలు అన్నీ చిన్నపిల్లలకు వివరిస్తుండేవాళ్ళు. చిన్నపిల్లలు కథలుగా అమ్మమ్మలతో కూర్చొని ముద్దు ముద్దుగా అడుగుతూ వారు చెప్పిన మాటలు చాలా ఏకాగ్రతతో విని వాళ్ళ బుర్రల్లో నిక్షేపించుకునేవారు. కానీ ఇప్పటి మైక్రో ఫ్యామిలీస్ ఇప్పటి సమయంలో భార్యాభర్త తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉద్యోగస్తులు కావడం వల్ల, పిల్లలను క్రేజ్ క్రెస్ట్లలో ఉంచడం వల్ల, శిశు సంరక్షణ సంస్థలలో ఉదయం ఇడిచిపెట్టి సాయంత్రానికి తెచ్చుకుంటారు. ఉదయం నుంచి సాయంత్రం సాయంకాలం వరకు ఆ తల్లిదండ్రులు ఇద్దరు పనిచేయడం వల్ల అలసిపోయి వారు రాత్రిపూట ఇంట్లో ఆహార పదార్థాలు చేసుకోవడానికి వీలుగా స్విగ్గీ లాంటి పదార్థాల్లో తెచ్చుకొని తినడం తప్ప ఇక పిల్లల గురించి ఎలా పట్టించుకుంటారు, పిల్లల సంతానం యొక్క చదువు గురించి ఎలా పట్టించుకుంటారు? అలా పట్టించుకున్న వాళ్ళు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు ఇప్పుడు ఇప్పటి సమాజంలో. కాబట్టి ఎవరైతే పిల్లలను ఎక్కువగా పట్టించుకుంటారో వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఎలాంటి కథలు కమామిషులు చెప్తారో, మన పురాణాల గురించి వివరిస్తారో, మన సంప్రదాయాల గురించి వివరిస్తారో అప్పుడే మన సమాజం ఒక కట్టుబాటుకు ఏర్పడి మన హిందూ ధర్మం నిలబడుతుంది. కానీ అలాంటి పద్ధతి ఈ కాలంలో లేకుండా పోయింది. ప్రతి ఒక్కరూ మొబైల్స్ పట్టుకొని చూసుకోవడం, ఎవరికి వాళ్ళు, భర్తకు భర్త, భార్యకు భర్త, పిల్లలకు పిల్లలకు, పిల్లలకు కూడా వాళ్ళు డిస్టర్బ్ వాళ్ళు ఏదో వీళ్ళను డిస్టర్బ్ చేస్తారని వాళ్ళ చేతిలో ఒక మొబైల్లో ట్యాబో పెట్టి గేమ్స్ ఆడుకోమనో, చిన్నపిల్లల కార్టూన్స్ చూడమనో చెప్పడం అలవాటు చేశారు తల్లిదండ్రులు. ఇది సరైన పద్ధతి కాదు.
కాబట్టి ప్రతి హిందూ కుటుంబం తెలుసుకోవాల్సిన విషయం ఇదే. ప్రతి వారి సంతానానికి తెలపాల్సిన విషయాలు చాలా ఉన్నాయి మన సంస్కృతి సంప్రదాయాల గురించి. ఆ అవసరం చాలా ఉంది. ఆ విషయాన్ని చాలా వరకు ఈ నవ ఇప్పటి యువతరం గుర్తించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా అందరూ ఈ విషయాన్ని గుర్తించి తమ సంతానాన్ని, నేటి యువతరాన్ని సరైన దారిలో పెడతారని, దానివల్ల సమాజం చక్కని సంప్రదాయాలతో, చక్కని నడవడికతో వృద్ధి చెందుతుందని ఆశిస్తూ, వారి సంతానం గురించి ఆవశ్యకత ఎంతో ఉందనే విషయాన్ని వివరిస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శుభమస్తు.